Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం జమ్మికుంట మండలంలో ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం. దళిత బంధు రెండో విడత నిధులు జమ్మికుంట మండల లబ్ధిదారులకు అందనందున మండలంలోని దళిత బంధు రాని బాధితులు మరియు దళితులు ఎవరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దని మనవి చేసుకుంటున్నాం. ఇదంతా చూస్తుంటే ఎవరో నాయకుడి మీద కోపం మా దళితుల మీద చూపిస్తున్నట్టు అనిపిస్తుంది. దళిత బంధు యూనిట్లు నష్టపోయి ఉన్న మా దళిత కుటుంబాల మీద ఈ విచక్షణారహితమైన వెరిఫికేషన్ అనే గుదిబండ మా దళితులపై వేల సంవత్సరాల తరబడి వెలివేయబడ్డ జాతులం. డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారి వంద శాతం సబ్సిడీ స్కీమ్ రావడం ఈ హుజురాబాద్ నియోజకవర్గం దళితుల అదృష్టం అన్నారు.
కాంగ్రెస్ పార్టీ నాయకులను, అధికార కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన అభ్యర్థులకు దళిత బంధు ఇచ్చే వరకు కూడా ఏదైతే స్థానిక సంస్థల్లో ఓట్లున్నాయో అది ఏ దళితుడు కూడా వేయొద్దని ఈరోజు మీ అందరినీ వేడుకుంటున్నా. నా దళిత బిడ్డలారా, ఇంతవరకు డెబ్బై తొమ్మిది ఏండ్ల భారతీయ చరిత్రలో వంద పర్సెంట్ సబ్సిడీ ఉన్న స్కీమ్ ఇంతవరకు దళితులకు అందలేదు. అది మీరు అందరూ గుర్తించగలరు. ఎందుకని ఇంత కక్షపూరితంగా ఒక జమ్మికుంట మండలం వాళ్ళ మీదనే మీరు ఎందుకు ఇంత కక్ష సాధింపు చేస్తున్నారు దళిత బంధు ఇవ్వకుండా అని ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా వీణవంక మండలం కానీ, ఇల్లంతకుంట మండలం కానీ, హుజురాబాద్ మండలం కానీ, లేదా జమ్మికుంట మున్సిపాలిటీ ఇరు మున్సిపాలిటీలు కానీ సాఫీగా సకలంగా జరుగుతుంటే ఒక జమ్మికుంటకు మాత్రమే స్పెషల్ ఆఫీసర్ అనే సాకుతోని ఎందుకు ఈ దళిత కుటుంబాలను ఇబ్బంది పెడుతున్నారు? ఇదంతా చూస్తే కనుక ఒక నాయకుడి మీద కోపం మా దళిత జాతి మీద చూపించినట్టు మాకు అనిపిస్తుంది. అధికార పార్టీని మేము కోరేది ఒక్కటే, మీకు సదరు వ్యక్తి మీదనో సదరు నాయకుడి మీదనో కోపం ఉంటే మీరు ఆయన మీద సాధించండి, కానీ ఆయన కోపాన్ని తీసుకొచ్చి దళిత బంధు పథకంలో ఉన్న కుటుంబాల మీద మీరు సాధించొద్దు అని చెప్పేసి నేను ఇవాళ మీకు విన్నవించుకుంటున్నా. అలాగే తొంభై శాతం యూనిట్లు లేవు మొర్రో అని మేమే గవర్నమెంట్కి ఎన్నోసార్లు వినతి పత్రం ఇచ్చి ఇక్కడున్న ఇన్ఛార్జ్ గారికి మరియు మినిస్టర్ గారికి మా గోడు బాధ చెప్పుకుంటే కూడా ఇవాళ ఈ ఎంక్వైరీ అనే గుదిబండ ఈ దళిత కుటుంబాల మీద ఎందుకు వేస్తున్నారు అని చెప్పేసి నేను ఇవాళ మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. యూనిట్లు ఎన్నో మంది ఎంతో మంది రెంట్లు కట్టలేక ఇబ్బందుల పాలై ఇక్కట్ల పాలై సొంత ఇంట్లో పెట్టుకున్నారు, ఏదో తక్కువ రెంట్లో ఉన్న షాపులు పెట్టుకున్నారు. అందుకని వాళ్ళ యూనిట్లు లేవని స్పెషల్ ఆఫీసర్లు డిక్లేర్ చేసి ఈ యూనిట్లకు రిజెక్షన్ కొట్టడం, ఉన్న పైసలు తీసుకోవడం, ఇది ఎంతవరకు సమంజసమని నేను ఇవాళ అధికార పార్టీని అడుగుతున్నా. అలాగే అధికార ఎంక యంత్రాంగాన్ని కూడా అడుగుతున్నా.
అయ్యా, మీకు మా మీద జాలి లేదా, దయ లేదా? ఎందుకింత కర్కశంగా వ్యవహరిస్తున్నారు? ఇవాళ మీరు రెండో విడత విడుదల కోసం మేము పన్నెండు నెలలు అల్పరిగకుండా నేను నా టీం ఒక పదిహేను మంది టీం పన్నెండు నెలలు కష్టపడితే ఇవాళ మీరు ఒక ఆర్డర్ కాపీ తీసుకొచ్చిన తర్వాత మార్చి పదిహేడు రెండు వేల ఇరవై ఐదున గౌరవ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు గారి దగ్గరికి వెళ్ళి, సార్ మరి మాకు షాపులేమో అంతంత మాత్రంగానే ఉన్నాయి, మీరు ఇచ్చినప్పటి నుంచి ఇప్పుడు సామాన్ ఎక్కడ అమ్ముడుపోక నష్టాల పాలై ఉన్నాం, మరి ఎంక్వైరీ అనే గుదిబండ మాకు ఎందుకు అని అనగా, సదరు ఎవరైతే ఇన్ఛార్జి మా ప్రణవ్ గారు ఉన్నారో మీకు ఏది అవసరం లేదు, ఒక మీకు వచ్చిన ఏదైతే మీకు జిఎస్టి బిల్లు ఉందో, ఏదైతే మీకు ఈవే బిల్లు ఉందో, మీకు ఒక బిల్లు చిట్టి ఉంటే చాలు, మీకు ఎంక్వైరీ అయిపోతుంది, ఏదో నామమాత్రం ఎంక్వైరీ చేస్తా అన్నారు. అది నామమాత్రం ఎంక్వైరీ లాగా లేదు, మమ్మల్ని బొండికాయ పట్టి విసికినట్టున్నది, ఎడం కుడి చేత ఇచ్చి ఎడం చేత తీసుకున్నట్టున్నది. కాబట్టి ఈ పద్ధతి మారాలని నేను ఇవాళ అధికార పార్టీని కోరుతున్నా. అలాగే నేను స్వయంగా నేను పన్నెండు నెలలు పోరాటం చేసిన దళితునిగా ఏది ఆశించకుండా నిస్వార్థంగా నాకు నా దళిత జాతికి బాగుపడాలని చెప్పేసి నేను ఏదైతే కలలు కానీ పన్నెండు నెలలు నా ప్రాణం పెట్టి కొట్లాడినో, నేను వెళ్ళి కొంతమంది లీడర్ని అడగగా అధికారులు రాకపోతే మేమేం చేస్తాం, అందరికి వస్తుంది, ఎక్కడ వస్తుంది అందరికీ? జమ్మిగుండాకి వెళ్ళి చూద్దాం, ఎంపీడీ ఆఫీస్లో ఏడు వందల తొంభై మంది బెనిఫిషరీస్ ఉంటే నలభై మందికి వచ్చింది. నాలుగు వందల యూనిట్లు special officer Kiran Prakash verify చేస్తే నలభై యూనిట్లకు సంతకం పెడతాడా అండి? ఇది ఎక్కడ అన్యాయం అని అడుగుతున్నా. బడా బడా బ్రోకర్లకు, బడా బడా కాంట్రాక్టర్లకు, బడా బడా నేతలకు చేసిన స్కామ్లకేమో దిక్కులేదు. కేవలం ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాలలో ఏదో అదృష్టం కొద్దీ వచ్చిన మా పల్లెల్లో వాటి అదృష్టం కొద్దీ వచ్చిన పది లక్షల రూపాయలలో ఐదు లక్షల రూపాయలు ఇవ్వడానికి ఇవాళ ఇన్ని ఆంక్షలు పెట్టాల్సిన అవసరం మీకు ఏంటి? ఎందుకు మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడుతున్నారు? ఇంకో విషయం, దళితుల సొమ్ము, దళితులకు వచ్చిన సొమ్ము ఏదైతే ఉందో అది హవాలా పైసలని, వాటికి రూపాంతరం లేదని, అవి ఎట్లనైనా ఖర్చు పెట్టుకుంటారని, అవి మీకు ఎందుకు ఇవ్వాలని కొన్ని వర్గాల వాళ్ళు, కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు. ఖబర్దార్ మీ అందరికీ, మీ ఇంట్లోకెళ్ళి పైసలు ఇయ్యలే, మీ ఇంట్లోకెళ్ళి పైసలు ఇయ్యలే, మీ బీరువాలకెళ్ళి పైసలు ఇస్తలేరు. గవర్నమెంట్ బతకమని మేము అడగకుండానే మాకు ఇచ్చిన స్కీమ్ అది. ఇందులో ఉన్న రూపాయి ప్రతి ఒక్కటి దళితులకే చెందుతుంది. ఇన్ని రోజులు చేసిన దుర్మార్గాలు ఒకెత్తు, ఇప్పుడు మేము తినే పైసలు మీకు ఒక్కతిలా కనబడుతున్నాయి కావచ్చు. ఇక మీద నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడకపోతే మాత్రం మా దళితులం అందరం ఏకమై మా దళితుడైనా దళితేతరులైనా తగిన గుణపాఠం చెప్తామని చెప్పేసి నేను ఇవాళ మీ అందరికి మన మనవి చేసుకుంటున్నా. మంది ఇచ్చిన వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వమని, రాజీవ్ యువ వికాసం పథకం ఇవ్వమని, ఎందుకండి మీరు ఇవన్నీ?
దళిత బంధు సొమ్ము ఇస్తే సరిపోతుందా? ఇంకా ఏది ఇవ్వాల్సిన పని లేదా? ఒక్క పది లక్షల రూపాయలు రాగానే వేల సంవత్సరాల నుంచి ఏదైతే అవమానాలు ఎదుర్కొన్నామో, ఎంత ఆంక్షలు ఎదుర్కొన్నామో అవన్నీ తుడుచుకొని పెట్టుకొని పోతాయా ఈ కేవలం ఈ పది లక్షల రూపాయలతోనే? ఇది ఒక్కసారి ఆలోచించాలి. ఇకనైనా పద్ధతి మార్చుకొని ఇందిరమ్మ ఇల్లు కానీ, రాజీవ్ వికాసం కానీ, దళిత బంధు వచ్చిన నా దళిత జాతి బిడ్డలకు కూడా, నా దళిత కుటుంబాలకు కూడా ఈ నియోజకవర్గం మొత్తానికి అధిక సంఖ్యలో ప్రాధాన్యత ఇచ్చి ఇవ్వాలని నేను ఇవాళ కోరుకుంటున్నా. అలాగే ఇకనైనా అధికార పార్టీ వాళ్ళు దయతలిచి ఈ దళిత బంధును ఎటువంటి ఆంక్షలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా నేరుగా చెక్కుల రూపకంగా, చెప్పుల చెక్కుల రూపకంగా ఇల్లు తిరిగి అవసరమైతే చెక్కుల పంపిణీ చేసి దళితుల మన్ననలు పొందాలని నేను ఇవాళ మిమ్మల్ని వేడుకుంటున్నా. అలాగే నాకే కాదు, ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క ప్రెస్ మిత్రులకైతే ఏంది, ఎవరికైనా ఈ నియోజకవర్గ పౌరులకు తెలిసిన విషయమే, కొంతమంది దళితుల రక్తం తాగుతున్నారు అని చెప్పేసి, వాళ్ళ డబ్బులు కొల్లగొడుతున్నారు అని చెప్పేసి వాళ్ళ వందల కొద్ది ఫోన్లు మాకు వస్తున్నాయి. దయచేసి ప్రణవ్ గారు చొరవ చేసుకొని, మా incharge Huzurabad Congress party incharge Pranav గారు చొరవ చేసుకొని కేవలం చెక్కులు మాత్రమే పంచి ఈ దళితుల ఇళ్లలో వెలుగు నింపాలని చెప్పేసి ఇవాళ నేను వారిని కోరుకుంటున్నా. అలాగే డైరీ ఫామ్ వాళ్ళు కూడా ఆడిట్ ఆబ్జెక్షన్ తోని దాదాపు పన్నెండు గ్రామాల మా దళిత బంధు బాధితులకు ఆడిట్ ఆంక్షలు పెట్టి వాళ్ళకు కూడా ఇబ్బంది పెడుతున్నారు. ఈ ఆడిట్